రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా సామి అంటే నువ్వేలే రామయ్య తండ్రి. రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా సామి వంటే నువ్వేలే రామయ్య తండ్రి. తాటికి వారి ఒక్కెట్టున కూల్చావంట, శివుని విల్లు ఒక్క దెబ్బ కిరిసావంట. తాటికి వారి ఒక్కెట్టున కూల్చావంట, శివుని విల్లొక్క దెబ్బ కిరిసావంట. పరశురాముడంత వాని పారి ధర్మినావంట, ఆ కథలు సెబుతుంటే విని ఒళ్ళు మరిచిపోతుందంట. రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా సామి వంటే నువ్వేలే రామయ్య తండ్రి. ఆగు బాబు ఆగు, అయ్యానే వత్తుండా బాబునే వత్తుండా, అయ్యానే వత్తుండా బాబునే వత్తుండా, నీ కాలి దుమ్ము సోకి రాయి ఆడదైనదంట. నాకు తెలుసులే నా నావ మీద కాలు పెడితే. రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా సామి వంటే నువ్వేలే రామయ్య తండ్రి. ఏమవుతుందో తంట ఏమవుతుందో తంట, దయచూపి ఒక్కసారి కాళ్ళు కడగనీయమంట. ఏమవుతుందో తంట ఏమవుతుందో తంట, దయచూపి ఒక్కసారి కాళ్ళు కడగనీయమంట. మూడు మూర్తుల నువ్వు నారాయణమూర్తి వంట. రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా సామి వంటి నువ్వేలే రామయ్య తండ్రి. అందరినీ దరి చేర్చు మా రాజువే, అందరినీ చేర్చమని అడుగుతుండావే, అందరినీ చేర్చమని అడుగుతుండావే, నువ్వు దాటలేక కాదులే రామయ్య తండ్రి, నువ్వు దాటలేక కాదులే రామయ్య తండ్రి, నన్ను దయ చూడగ వచ్చావు రామయ్య తండ్రి. రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా సామి వంటి నువ్వేలే రామయ్య తండ్రి. రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా సామి వంటి నువ్వేలే రామయ్య తండ్రి. హైలెస్సా హైలో హైలెస్సా, హైలెస్సా హైలో హైలెస్సా, హైలెస్సా హైలో హైలెస్సా.